సినిమా ఇండస్ట్రీకి చెందిన ఎందరో ప్రముఖులను కోల్పోతూ వచ్చాము. ఎన్నో విషాదకరమైన సంఘటనలు ఏర్పడ్డాయి. ఎన్నో షాకింగ్ సంఘటనలు, ఇండస్ట్రీకి తలమానికంగా నిలిచిన గొప్ప గొప్ప వ్యక్తులని కోల్పోతూ వచ్చాము. ఇక ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటనే. తెలుగు చలనచిత్ర సీమ రంగానికి మాత్రమే కాదు, ఆయన పేరు యావత్ భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే చిరస్థాయిగా నిలిచిపోతుంది. సంగీతానికి నిర్వచనంగా సంగీతానికి అవధులు ఆద్యంతాలు లేవు అంటూ ఆయన మృదుమధురమైన సంగీతంతో ప్రతి ప్రేక్షకుడిని అలరించి చిరస్థాయిగా గుర్తుండిపోయిన గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా గారు. ఈ గొప్ప సంగీత దర్శకుడి గురించి ఎంత మాట్లాడినా ఎంత చెప్పినా తక్కువే అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాంటి ఈ గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ ఇంట విషాదం ఏర్పడ్డ సంగతి మనందరికీ తెలుసు. ఆయన కూతురు భవతారిణి క్యాన్సర్తో బాధపడుతూ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన నేపథ్యం. అయితే భవతారిణి గారు వెళ్ళిపోయిన తర్వాత ఆవిడకి సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే మన ఇళయరాజా గారి వారసురాలిగా భవతారిణి కూడా సింగర్గా చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టింది. ఆమె మలయాళంలోనూ తమిళ్లోనూ ఎన్నో సినిమాల్లో ఎన్నో మంచి పాటలు పాడి సింగర్గా మంచి గుర్తింపు, పైగా మన తెలుగులో కూడా పాడటం జరిగింది. అలాంటి భవతారిణి గారు కేవలం సింగర్గా మాత్రమే కాదు, ఆవిడ నటి కూడా. మలయాళంలోనూ మరియు తమిళ్లో పలు సినిమాల్లో సపోర్టింగ్ యాక్ట్రెస్గా కూడా కనిపించింది. మొదటి నుంచి సంగీతం మీద ఉన్న ఆసక్తితో తాను ఓ సింగర్గా మారి దాదాపు వెయ్యికి పైగా పాటలు పాడి ప్రేక్షకులందరినీ తనదైన గాత్రంతో అలరించింది. భవతారిణి గారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో సింగర్గా చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టింది. నటించిన మొదటి సినిమాలోని ఆమె పాటలతో ప్రేక్షకులని బాగా అలరించడం మాత్రమే కాదు, బెస్ట్ సింగర్గా నేషనల్ అవార్డుని కూడా అందుకుంది. ఇక ఆమె పాటల విషయానికి వస్తే తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో మాత్రమే కాకుండా పలు సినిమాల్లో కూడా నటించడం జరిగింది. ఇక తెలుగులో కూడా అవును సినిమాతో సింగర్గాను మరియు మ్యూజిక్ డైరెక్టర్గా కూడా మారడం జరిగింది. ఓ పక్క పాటలు పాడుతూనే మరోపక్క మ్యూజిక్ డైరెక్టర్గా తమిళ్లో ఎన్నో సినిమాలకి సంగీత దర్శకత్వం చేపట్టింది. అలాంటి భవతారిణి గారు వెండితెర నట నటిగా కూడా తమిళ్లో ఎన్నో సినిమాల్లో కనిపించడం జరిగింది. ఇక ఆవిడ ఆరోగ్య విషయంలోకి వెళ్తే ఈవిడ వయసు నలభై ఏడేళ్లు. ఇక గత కొన్నాళ్లుగా లివర్కి సంబంధించిన క్యాన్సర్తో బాధపడుతున్న ఆమె శ్రీలంకలో ట్రీట్మెంట్ తీసుకుంటున్న నేపథ్యం. దురదృష్టం ఏంటంటే ఇళయరాజా మరియు అతడి మ్యూజిక్ ట్రూప్ అందరూ కలిసి మ్యూజిక్ కన్సర్ట్ కోసం వెళ్లిన ఆయనకి ఓ విషాదకరమైన సంఘటన, ఆయన కూతురు ఆయన కళ్ల ముందే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం. ఈ వార్త చిత్రసీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి, శోకసంద్రంలో ముంచెత్తిన విషయం.
సినిమా ఇండస్ట్రీకి గర్వకారణంగా భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే సంగీతానికి కొత్త ఒరవడిని చూపించిన ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా గారు ఆయన కూతురుని ఇళయరాజా గారు ఆయన కూతురిని కోల్పోయారు అన్న వార్త. మరోపక్క భవతారిణి కూడా సినిమా ఇండస్ట్రీలోని వాళ్ళందరితో విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకుంది ఓ సింగర్గా, నటిగా కూడా. అలాంటి భవతారిణి చిన్న వయసులోనే క్యాన్సర్తో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయింది అంటూ వచ్చిన వార్త తమిళ చిత్రసీమ రంగాన్ని మాత్రమే కాదు, యావత్ దక్షిణ భారతదేశ చలనచిత్రసీమ రంగాన్ని పూర్తి శోకసంద్రంలో ముంచెత్తింది. విషయం తెలిసిన వెంటనే ఎందరో సినీ సెలబ్రిటీలు పరువు పరువున ఇళయరాజా గారి ఇంటికి వెళ్లి ఆయనకి ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరిచారు. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ అయిన ఇళయరాజా గారి కూతురు గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ కంటతడి పెట్టిస్తోంది. మరి ఇంతటి విషాదం నుండి ఇళయరాజా గారు, అతడి కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నబ్బరాన్ని, ఆయన కూతురు సింగర్ నటి అయిన భవతారిణి గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.